ఈ శారీ వచ్చేసి purple colour with golden zari work అండి. ఇది గోల్డ్ శారీ, పట్టు శారీ. ఫైవ్ థౌజండ్ రూపీస్ అయింది శారీ ప్రైస్ వచ్చేసి. One side light colour and one side dark colour. Night ఫంక్షన్స్కి పర్ఫెక్ట్ శారీ అండి. పళ్ళు గోల్డ్ కలర్ థ్రెడ్స్ వచ్చాయి. పర్పుల్ కలర్ మీద గోల్డెన్ జరీ వర్క్ లాగా వచ్చింది. గోల్డెన్ థ్రెడ్స్ వచ్చాయండి. నైస్ శారీ, నైట్కి బాగుంటుంది, ఫంక్షన్స్కి sari. One side dark, one side లైట్గా కనిపిస్తుంది. చూడండి, మీకు కూడా అర్థమవుతుంది వీడియోలో. ఫ్లవర్స్ మీద చిన్న చిన్న బొట్టు పిల్లంత సైజులో స్టోన్స్ వచ్చాయి. జాకెట్ వచ్చేసి బ్రైట్ పర్పుల్ కలర్ పలక నక్కి పెట్టించాను. త్రీ హండ్రెడ్ రూపీస్ అయింది. షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. ఓవరాల్గా శారీ అండ్ జాకెట్ లుక్ ఇది. పట్టు శారీ అండి ఇది. Five thousand sari, three hundred jacket అయింది. ఈ శారీ విషయానికి వస్తే royal blue colour and light green colour వచ్చింది. ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ అయింది. శారీ బార్డర్ మొత్తం సిల్వర్ సిల్వర్ కలర్ వచ్చిందండి. స్మాల్ స్మాల్ మిర్రర్స్ వచ్చాయి థ్రెడ్ తోటి. కుచ్చులు వచ్చాయి, నైస్గా ఉన్నాయి. లైట్ గ్రీన్ కలర్లో వచ్చాయి. శారీ మొత్తం రాంబస్ షేప్లో గ్రీన్ కలర్ వచ్చిందండి. జర్నీస్కి బాగుంటుంది శారీ. లైట్ వెయిట్ శారీ ఇది. చిన్న పిల్లలైనా పెద్దవారైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. జర్నీస్లో కానీ, ఇప్పుడు మనం చిన్నపిల్లల్ని ఎత్తుకొని బస్సులో ప్రయాణించాలంటే అది కుదరని పని. సో ఇలాంటి సింపుల్ శారీస్ కట్టుకొని క్యారీ చేయొచ్చు. చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో. ఓవరాల్ శారీ లుక్ ఇదండి. జాకెట్ విషయానికి వస్తే blue colour and silver colour వచ్చింది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ పెట్టించాను. సింపుల్ డిజైన్ పెట్టించాను. Neck diamond shape. Three hundred తీసుకున్నారండి జాకెట్కి. ఓవరాల్గా శారీ అండ్ జాకెట్ లుక్ ఇది. మార్కెట్లో ఎంతగానో ట్రెండ్ అవుతున్న కలంకారీ శారీ అండి. వన్ థౌజండ్ రూపీస్ అయింది ఇది. శారీ కలర్ విషయానికి వస్తే డార్క్ గ్రీన్ కలర్ అండ్ గోధుమ కలర్ వచ్చింది. పళ్ళుకి ఎంతమందో అమ్మాయిలు డ్యాన్స్ వేస్తున్నట్టుగా ఉంటుంది.
కుచ్చుళ్ళు గ్రీన్ కలర్ వచ్చాయి. శారీ బోర్డర్ మీద అమ్మాయిలు డ్యాన్స్ వేస్తున్నట్టుగా ఉంది. First border and second border is green colour ఇచ్చారండి. బ్రౌన్ కలర్ మీద కలంకారీ వర్క్ వచ్చింది కాబట్టి బాగా కనిపిస్తుంది అమ్మాయిలు డ్యాన్స్ వేస్తున్నట్టుగా. లైట్ మీద అయితే కనిపివ్వదు. ఇది అమ్మ మహాలక్ష్మమ్మ తిరునాళ్ళకి చీర పెట్టిందండి. నైస్ వర్క్ అండి. సింపుల్ శారీ, ఈజీగా క్యారీ చేయొచ్చు. చూడండి, పట్టుకుంటే మెత్తగా ఉంది క్లాత్. జాకెట్ విషయానికి వస్తే బ్రైట్ గ్రీన్ కలర్ వచ్చిందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించాను, హ్యాంగింగ్స్ పెట్టించాను. సో మా సిస్టర్ కుట్టిందండి ఈ jacket. So no money. Please subscribe my channel friends. Thanks for watching.